హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి ఉడా అప్రూవ్డ్ PLOTS సేల్కి వచ్చాయండి. కంప్లీట్గా మంచి డెవలప్మెంట్స్తో అద్భుతమైన PLOTS అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఉడా వెంచర్ వచ్చేసరికి డెంకాడ విలేజ్కి ఆనుకొని ఉంటుందండి కంప్లీట్గా. ఫ్రెండ్స్, PLOTS వచ్చేసరికి ఇవండి. ఇదొక ప్లాటు, నెక్స్ట్ ఇవి ఒక రెండు ప్లాట్లు అండి. కంప్లీట్గా మీకు 40 x 40 వస్తుంది. 178 గజాలు, 178 గజాల PLOTS రెండండి. ఒకటి వచ్చేసరికి EAST FACING, ఇంకోటి వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. కంప్లీట్గా ఇది వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నరు, అద్భుతంగా ఉంటుందండి. ఈ వెంచర్ వచ్చేసరికి విజయనగరం నుంచి భోగాపురం వెళ్ళే మెయిన్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి. అద్భుతంగా ఉంటుంది వెంచర్ అయితే మాత్రం. కంప్లీట్గా డెంకాడ్ విలేజ్లో ఈ వెంచర్ డెవలప్ చేశారండి. అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. PLOTS వచ్చేసరికి మాత్రం చాలా బాగున్నాయండి. ఈస్ట్ ప్లాట్ ఒకటి, ఇంకో ప్లాట్ వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నర్ కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి వెంచర్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. డెంకాడ్ వచ్చేసరికి 500 మీటర్లు ఉంటుందండి విలేజ్. మెయిన్ రోడ్ వచ్చేసరికి 1 km ఉంటుంది కంప్లీట్గా. మీకు మెయిన్ రోడ్ అయితే మాత్రం చాలా దగ్గరండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే హ్యాపీగా ఇలాంటి బిట్స్ పైన ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. భోగాపురం కూడా చాలా దగ్గరండి ఈ వెంచర్ నుంచి. అద్భుతంగా ఉందండి డెవలప్మెంట్స్ అయితే మాత్రం. పక్కనే ఇంకో ఉడా వెంచర్ వేస్తున్నారు. ఆ ఉడా వెంచర్లో 15,000 చెప్తున్నారండి ఫర్ స్క్వేర్ యార్డు. వెంచర్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఫ్రెండ్స్, చాలా బాగా డెవలప్మెంట్ చేశారండి. బ్లాక్ టాప్ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, నెక్స్ట్ గ్రీనరీ కానీ చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేశారు. వెంచర్ అయితే మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ విలేజ్ అయితే మాత్రం చాలా దగ్గర. నెక్స్ట్ మెయిన్ రోడ్ అయితే మాత్రం 1 km ఉంటుంది కంప్లీట్గాను. పక్కన ఉడా వెంచర్ కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. దీనివల్ల ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉందండి. ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నాను, ఉడా వెంచర్ పేరు వచ్చేసరికి సుఖీభవ్ అండి. శ్రీ విజయనగర్ ఫేజ్ 4లో ఈ రెండు బిట్లు అవైలబుల్ ఉన్నాయండి. ఇగోండి, ఇది వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నరు, నెక్స్ట్ ఆ పక్కది వచ్చేసరికి EAST FACING అనమాట. ఈ రెండు బిట్లు మాత్రం చాలా అద్భుతమైన బిట్లు అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. బిట్స్ అయితే మాత్రం ఫుల్ డీటెయిల్స్ ఇస్తానండి. మొత్తం డాక్యుమెంట్స్ అయితే నా కాడ ఉంది. వీళ్ళు ఎమర్జెన్సీ అమౌంట్ అవసరమని ఈ రెండు బిట్లు అమ్ముతున్నారండి. బిట్స్ అయితే మాత్రం ఇవండి కంప్లీట్గాను 40 x 40.
గజం రేట్ వచ్చేసరికి 10,500 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా రేటు తగ్గే అవకాశం ఉందండి. ఎమర్జెన్సీ అమౌంట్ అవసరమని ఓనర్ అమ్ముతున్నారు. బిట్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నా, ఇలాంటి బిట్స్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ సైట్స్ అద్భుతంగా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. Thank you, thank you very much.